నమస్కారం, welcome to GK News 9.
Karimnagar జిల్లా చొప్పదండి నియోజకవర్గం రామడుగు మండలం వెదిర గ్రామంలో ఉన్న ప్రభుత్వ షెడ్యూల్ కులాల బాలుర వసతి గృహంలో బయటి వ్యక్తులకే ఆశ్రయం కల్పిస్తున్న హాస్టల్ వార్డెన్ మురహరి శ్రీనివాస్ని వెంటనే విధుల నుండి సస్పెండ్ చేయాలని, అలాగే హాస్టల్కి భద్రత కల్పించాలని, సీసీ కెమెరాలను ఏర్పాటు చేయాలని కోరుతూ కరీంనగర్ జిల్లా షెడ్యూల్ కులాల అభివృద్ధి అధికారికి రిపబ్లిక్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షులు కుతాడి శివరాజ్, ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థుల ఐక్యత పీడీఎస్యు ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షులు Angidi Kumar, Republican Party of India Karimnagar జిల్లా అధ్యక్షులు కాశీపాక అజయ్లు కలిసి ఫిర్యాదు చేశారు. సంఘ నాయకుల ఆరోపణలు, వార్డెన్ వివరణ, యువకుల వీరంగం ఏమిటో మీడియా ప్రతినిధి ముందే జరిగిన సంఘటన యథాతథంగా మీరే చూడండి.
నీ డ్యూటీ ప్రకారం నువ్వు చేయాలి. నువ్వు పబ్లిక్ సర్వీస్ నువ్వు గవర్నమెంట్ పిల్లలకు సేవ చేసే వార్డెన్ మీరు.
ఏం తీస్తున్నావు అన్న వీడియో? మరి నిల్చుంటాం తీ మొత్తం. మరి పేరెంట్స్ కూడా రావద్దంటే చెప్పండి. మరి ఇక్కడ నిల్చుంటాం, మొత్తం తీయండి.
వాళ్ళు ఊరి స్టూడెంట్స్.
ఊరు ఇక్కడ ఇక్కడ
ఇక్కడ కాదు, లోకల్ కాదు, కాళేశ్వరం.
ఇప్పుడు ఇక్కడ ఉన్న చదువుకుంటారు కాళేశ్వరం ఉన్నారు.
మొత్తం వాళ్ళే. మన ఉన్న పిల్లలు మొత్తం మళ్ళీ కాళేశ్వరం, మహాదేవ్పూర్, భూపాలపల్లి, చెన్నూరు.
నువ్వు పోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఆల్రెడీ ఉన్నావు.
నువ్వు వేరే విషయం.
ఎవరు మన నిన్ను
నువ్వు ఏదో సమాధానం చెప్తూ కావచ్చు.
చిన్నపిల్లగానికి దెబ్బ తాకితే ఒకటి టాబ్లెట్ తేవడానికి పోయినామన్నా. నువ్వు అడుగు కావాలంటే.
సరే, మరి ఆ యూత్ పిల్లలు వాళ్ళు, మరి వాళ్ళు మీకు తెలుసా?
యూత్ పిల్లలు ప్రీవియస్ స్టూడెంట్స్ వాళ్ళు.
మాట జారి ఏం మాట్లాడము.
మిమ్మల్ని మేము ఎందుకు అన్నా సార్, మాకేం పని సార్?
అలా రికార్డ్ అవుతుంది, నువ్వు ఏం మాట్లాడినా కూడా.
ఇప్పుడు ఒకేసారి రికార్డ్ చేసుకోండి. మేము నోరు జారి ఏం తప్పు మాట్లాడం కదా.
నీ ఊరికి మేము మాకు మీ ఊళ్ళో మాకు లేరనుకుంటాను ఏంది?
సార్?
మీ ఊళ్ళో మాకు లేరనుకుంటాను ఏంది? ఏ ఊరు మీది?
ఊళ్ళో మాట్లాడ ఊరితోటి పని లేదు సార్.
కాళేశ్వరం మాకు తెలియదా? కాళేశ్వరం వేరే
ఊరితోటి ఏం పని ఇందులో?
మాకు ఊరితో మాకేం పని సార్?
ఇప్పుడు ఊరితోటి ఏం పని సార్? ఊర్లో ఏముంది చెప్పండి. మేము వచ్చినాం, మీకు డౌట్ ఉంటే తీసుకుపోతాం సార్ స్కూల్ అని చెప్పినాం.
రామడుగు మండలం వెదిరే గ్రామంలో SC బాలుర హాస్టల్లో గుర్తు తెలియని ఐదుగురు వ్యక్తులు ఉండడం వల్ల ఎవరు మీరని మేము ప్రశ్నించడం వల్ల వాళ్ళు మాకు షెల్టరు వార్డెన్ గారు ఇచ్చారు, మీరెవరని మమ్మలను అడగడం జరిగింది. మేము వెంటనే వార్డెన్ గారికి ఫోన్ చేస్తే మీరేం చేసుకుంటారో చేసుకోపోండి, అలాగనే ఉంటుంది ఇక్కడ అని చెప్పి ఆయన అనడం వల్ల డీడీ గారికి, ఎస్సీ డీడీ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి SC hostel చిన్నపిల్లలు ఉంటారు. మరి బయటి వ్యక్తులు రావడం వల్ల వాళ్ళకి ఇబ్బందులు జరుగుతాయి. వాళ్ళు చదువుకోవడానికి వస్తున్నటువంటి విద్యార్థులను మానసికంగా వేధించడానికి ఈ యొక్క వార్డెన్ గారు ఇలాంటి వ్యక్తులను బయటి నుండి గుర్తు తెలియని వ్యక్తులను తీసుకురావడం అనేది కరెక్ట్ కాదు. వెంటనే ఉన్నత అధికారులు వార్డెన్ గారిపై చర్య తీసుకొని అతన్ని సస్పెండ్ చేయాలని రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షునిగా నేను డిమాండ్ చేస్తున్నాను. నా పేరు Kuthati Shivaraj, Republican Party of India రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తాను.
రామడుగు మండల్ వెదిర గ్రామంలో ఉన్నటువంటి SC బాలుర వసతి గృహం చిన్నపిల్లల హాస్టల్, దీనిలో గుర్తు తెలియని వ్యక్తులు ఒక ఐదుగురు వ్యక్తులు చిన్నపిల్లలు పండుకునే బెడ్రూమ్స్ పైన పండుకోవడం జరిగింది. మేము సందర్శించడంలో భాగంగా అడిగితే మీరు ఎందుకు వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు అని చెప్పి మేము ప్రశ్నించడం జరిగింది. మేము వార్డెన్ సార్కు మేము చెప్పొచ్చినామని చెప్పి చెప్పడం జరిగింది. వారు వెంటనే మేము ఇక్కడి నుంచి వార్డెన్ సార్కు ఫోన్లో సంప్రదించగా, అవును నేనే వాళ్ళను రమ్మని చెప్పాను, వాళ్ళకి నేనే పర్మిషన్ ఇచ్చాను అని చెప్పడం జరిగింది. ఆ సమయంలో ఇక్కడ సెక్యూరిటీ సిబ్బంది లేరు, ఎవరు లేరు. ఒక విద్యార్థి జ్వరం వచ్చి ఆ బెడ్ మీద పడుకోవడం జరిగింది. వెంటనే ఇలాంటి గుర్తు తెలియని వ్యక్తులను మరి ఆన్ డ్యూటీలో వార్డెన్ గారు లేకపోవడం, సెక్యూరిటీ గారు కూడా ఎవరు లేకపోవడం, ఇది చాలా అసాంఘిక కార్యక్రమాలకు ఇది దోహదపడేలాగా దారితీస్తూ ఉంది. మరి చిన్నపిల్లలకు ఏమైనా జరగరాని జరిగితే దీనికి బాధ్యత మరి పూర్తిగా వార్డెనే దీనికి బాధ్యత వహించాలి. వెంటనే దీనిపైన SC DD గారి కూడా మేము ఫోన్లో సంప్రదించడం జరిగింది. అతనిని విధుల నుంచి తొలగించి పూర్తిగా విద్యార్థులకు భద్రత కల్పించాలని చెప్పి PDS పక్షాన మరి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు అంగిడి కుమార్, PDSU జిల్లా అధ్యక్షులు.
వాళ్ళు ఇక్కడికి మన కాళేశ్వరం దగ్గర మేడిగడ్డ నుండి వచ్చారు. మార్నింగ్ 9కి వచ్చారు హాస్టల్కు. వాళ్ళ తమ్ముళ్ళు మన దగ్గర చదువుకుంటారు. ప్లస్ ఈ పిల్లలు కూడా మా ఓల్డ్ స్టూడెంట్సే. వాళ్ళ తమ్ముళ్ళు మా దగ్గర చదువుకుంటారు. వాళ్ళకి ఏదో సామాన్లు తీసుకొని వచ్చారు వాళ్ళు, సబ్బులు, వాళ్ళ సంబంధించిన బిస్కెట్స్ తినడానికి పట్టుకొని వచ్చారు. వస్తే పిల్లలు లేరా బాబు, మీరు అలాగే ప్రైమరీ స్కూల్ వాళ్ళకి హాఫ్ డే స్కూల్ ఈరోజు, వాళ్ళు 12:30 తర్వాత వస్తారు, మీరు 12:30 తర్వాత రండి అని చెప్పిన. మా వర్కర్ కూడా హాస్టల్లోనే ఉన్నాడు. ఇక వాళ్ళు చెప్పేది అదైతే కరెక్ట్ కాదు. అసాంఘిక ఎందుకంటే వాళ్ళు గుర్తు తెలియని వ్యక్తులు అయితే కాదు, వాళ్ళ పిల్లలు పేరెంట్సే. ఈ పిల్లల్ని కలవడానికి వచ్చారు. వాళ్ళు లోపలికి కూడా, హాస్టల్ లోపలికి కూడా రాలే, ఇక్కడ గేట్ దగ్గర కూర్చొని ఉన్నారు అంతే.
ఇప్పుడు వాళ్ళు ఏం ఆరోపిస్తున్నారు సార్ మాకు మీడియా దృష్టికి?
గుర్తింపు తెలియని వ్యక్తులు, పెద్ద వ్యక్తులు ఈ ఎస్సీ హాస్టల్కు, వెదిర SC హాస్టల్కి ఉన్నారు. మేము పోయేసరికి అలా బెడ్ పైన పడుకున్నారు. మమ్మల్ని చూసి వాళ్ళు బయటకు పరిగెత్తారు.
లేదు
ఎవరు అని అంటే కూడా మేము
లేదు లేదు తప్ప వాళ్ళు వీళ్ళు ఏమైనా భయపెట్టించారు కావచ్చు, కానీ వాళ్ళని పిలిపించి మాట్లాడితే వెళ్తాయి కదా. వాళ్ళని వీళ్ళే భయపెట్టించారు. వాళ్ళు పిల్లలు గుర్తులేని వ్యక్తులు కాదు. మన దగ్గర చదువుకునే విద్యార్థుల వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు కూడా లోపలికి కూడా రాలే. బెడ్స్ పైన గిడ్స్ పైన లోపలికి పంపించడానికి అలౌ లేదు. ఎందుకంటే మా వర్కర్ కూడా హాస్టల్లోనే ఉన్నారు. లోపలికి ఇట్లా పంపిస్తాం, వాళ్ళ లోపలికి మేము పంపించము.
వార్డెన్ పర్మిషన్ తోటే ఉన్నామని చెప్పేసి చెప్పారట వాళ్ళకి.
పర్మిషన్ దాకా ముందున్నారు. నేను ముందు ఉండమని చెప్పాను. వాళ్ళు వచ్చాక మీరు గేట్ దగ్గర ఉండుర్రి, వాళ్ళకి మీకు ఏమైనా ఇచ్చేది ఉంటే ఇచ్చిపోండి, లేకపోతే మా వర్కర్ కానీ ఇచ్చుకోమని చెప్పాను. వాళ్ళు అలా కూర్చున్నారు. నేను కూడా మా స్కూల్లోనే ఉన్నా. వీళ్ళు వచ్చినప్పుడైనా, వీళ్ళు నాకు ఫోన్ చేసినప్పుడైనా నేను స్కూల్లోనే ఉన్నా. ఇప్పుడు మీరు ఫోన్ చేసినప్పుడు కూడా నేను స్కూల్ నుంచే వచ్చాను. మీకు చెప్పాను స్కూల్లో మిడ్ డే మీల్స్ పెడుతున్నారు, వస్తున్నా నేను. ఎందుకంటే మీ పిల్లలకు హాఫ్ డే స్కూల్ కదా, చిన్న పిల్లలు ప్రైమరీ స్కూల్ వాళ్ళకు హాఫ్ డే అంటే వాళ్ళ మిడ్ డే మీల్స్ తిన్నాక వాళ్ళని నేనే తీసుకొని హాస్టల్కి తీసుకొని వస్తా. అది జరిగిన విషయం అది. ఇక వాళ్ళు అనుకుంటే దాని గురించి మేమేం చెప్పలేము సార్, తప్పది. వాళ్ళని విచారించమంటే విచారించ మేము ముందుకు పిలిపిమన్నాగా పిలిపిస్తా పిల్లల్ని, వాళ్ళు వచ్చే వాళ్ళని కూడా.
ఇప్పుడు వాళ్ళు వచ్చిన ఆ యువకులు కూడా అంటే ఇప్పుడు మా ముందే ర్యాష్గా బిహేవ్ చేస్తున్నారు కదా.
అంటే మేము రావద్దా అని చెప్పి అన్నట్టు మాట్లాడుతాం. మేము మా తమ్ముళ్ళే కదా ఇక్కడ చదువుకునే పిల్లలు అని చెప్పి ఏమో మాట్లాడుతున్నారు కదా. నేను చక్కగా వినలే కానీ అదే మాట్లాడుతున్నారు వాళ్ళు. వాళ్ళు రూపాయి కానీ రాని, రూపాయి రానియా, ఎందుకంటే ఏం సక్రమం కాదు కదా.
అంటే ఇప్పుడు మీ ముందే మాట్లాడారు వాళ్ళు.
నా ముందే మాట్లాడారు కానీ వాళ్ళ రూపాయి కానీ రాస్తే మేము రూపాయికి అసలుగా అలౌ చేయం. వాళ్ళని ప్రైవేట్ వ్యక్తులు అసలు రూపాయి రానే రాయం.
అంటే వాళ్ళ మాటలు అనుమానాస్పదంగా ఉన్నాయని చెప్పేసి.
అంటే వాళ్ళైతే మీరు చెప్పి వాళ్ళ తమ్ముళ్ళే ఇలా చదువుకునే పిల్లలు ఉన్నారు, వాళ్ళ తమ్ముళ్ళే ఉన్నారు, వేరే వాళ్ళు లేరు. వాళ్ళు విలేజర్స్ కాబట్టి భయపడలేము వీళ్ళు భయపెట్టిస్తే, అంతే తప్ప వాళ్ళు అవసర వ్యక్తులు కాదు. ఇక ఏం అసాంఘిక కార్యక్రమాలు ఏం జరిగాయి. ఇది ఒక ప్రభుత్వ వసతి గృహం, చిన్నపిల్లలది. మేము అసలు లోపలికి రానియం ఎవరిని కూడా. అసలు వేరే పిల్లల్ని కానీ వేరే అదర్స్ అసలు రానే రానియం. ఎందుకంటే మా హాస్టల్ కూడా ఊరి చివరి ఉంది కాబట్టి ఎవరిని లోపల రానియం. మేము ఎప్పుడు అందుబాటులో ఉంటాం, 24 అవర్స్ నేను ఇక్కడే ఉంటా హాస్టల్లో, మా వర్కర్లు ఉంటారు నేనే. Okay sir.
అయితే ఏంది, ఏం చేసుకుంటావు
ఇప్పుడు వాళ్ళు వాళ్ళ పిల్లలు వాళ్ళు
మేము ఆడేమన్నా ఫుడ్ తిన్నావా, ఆడేమన్నా
ఇప్పుడు?
వచ్చారు.
చేసినావా, ఏం చేసినావా?
అట్లా కాదు, మేము ఎందుకు వచ్చినాం దీనిలోకి?
ఆడ
డోర్ తీసిండే అని లోపలికి వచ్చినాం.
డోర్ హాస్టల్ అనక మా వర్కర్ ఉంటారు, డోర్ తీసి ఉంటుంది కదా.
మేము ఎవరు, మీరు ఎవరు, ఎందుకు మాట్లాడుతున్నారు అని అడగాలి ఫస్ట్. నేను ఒక రిపబ్లికన్ పార్టీ అధ్యక్షుడిని, అంబేద్కర్ పెట్టిన పార్టీకి నేను ఒక రాష్ట్ర అధ్యక్షుడిని. నేనే నాకే సరిగా నువ్వు మాట్లాడకపోయేసరికి పిల్లలతో ఎట్లుంటావు, నేను ఎట్లా అనుకోవాలి నిన్ను?
ఇప్పుడు మీకు తప్పు సమానం.
పిల్లల్ని అడిగితే చెప్తారు కదా.
వాళ్ళు ఎవరు వచ్చేవాళ్ళు, వాళ్ళు అవుటర్స్ కాదు కదా.
వాళ్ళు ఎవరు? వాళ్ళకి మధ్యాహ్నం పూట ఉండాల్సిన అవసరం ఏమొచ్చింది? మధ్యాహ్నం పూట హాస్టల్లో ఉండాల్సిన అవసరం ఏమొచ్చింది?
వాళ్ళు వాళ్ళ హాఫ్ డే స్కూల్ అయ్యి వాళ్ళ తమ్ముడు చిన్నోడే. ఇప్పుడు హాఫ్ డే స్కూల్ ఉంటే హాఫ్ డే మా స్కూల్ అయిపోయాక ఉండి కలిసిపోమని చెప్పాము.
ఎవరు దీనిలో ఎవరైనా ఉండాలన్నా లేదా?
మా వర్కర్ ఉంటుంది కదా.
మేము
ఆయన ఇప్పుడే పోయిండు అని చెప్పి
లేరు కదా ఎవరు.
లేరు కదా, లేకపోతే నేను ఫోన్ చేసి
10 నిమిషాలు కిరాణా పోండి అని చెప్పినాము.
అన్న ఇగో ఒక స్టూడెంట్ ఉన్నాడు, ఆయన కోసం మెడికల్ అటు పోయి వచ్చిన, ఒకసారి పిలిపిస్తా, మాట్లాడుతా, ఆయనతోటి మాట్లాడిపిస్తా.
బాబు
ఎవరికి ఇప్పుడు ఫస్ట్ వచ్చినప్పుడు ఏం చెప్పినావు నువ్వు? బండి
ఓ అమ్మాయి కాదు,
అది చేయించుకొని
రిపేర్ చేసినట్టు పోయినావు అని చెప్పినావు నువ్వు.
ఒకరు సార్ ఇప్పుడు వీళ్ళు బయట వ్యక్తులు
అటు పోయి వచ్చిండే,
బండి రిపేర్ చేసినట్టు పోయినావు అని చెప్పినావు.
లోపలికి ఎందుకు వచ్చారు?
అదే అనే పంచర్ అయింది, అటు
వాళ్ళ పేరు వాళ్ళ
మరి
పోయి ఇటు వచ్చినా అని
పిల్లలు
మళ్ళీ బండి
చెప్తున్నా.
వాళ్ళ తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర కాదు, వాళ్ళు ఇక్కడ
రిపేర్ అంటావు, మళ్ళీ మెడికల్ అంటావు, ఎట్లా?
ఇచ్చినా ఫోన్ ఇచ్చినా లేదా అడుగుపో
కాళేశ్వరం నుంచి వచ్చిన పిల్లలు.
ఇప్పుడు వాళ్ళు దేనికోసం వచ్చారు అంటున్నా.
ఒకసారి.
అసలు వాళ్ళ పిల్లల్ని కలవడానికి వచ్చారు.
వాళ్ళ పిల్లలు కలవంటే వచ్చారు అంతే.
వాళ్ళు మరి మేము ఫోన్లో మాట్లాడితే మీరు వాళ్ళ పెళ్ళికి వచ్చారు, మేము ఫ్రెష్ అప్ కోసం వచ్చారని చెప్పారు
మరి వాళ్ళు పెళ్ళికి వచ్చిన అంటారు కదా,
యాక్చువల్గా నేను చెప్తున్నాను, వాళ్ళకు చెప్పే రెండు రకాలు కాదు,
కదా. ఇప్పుడు మీరు రెండు రకాలుగా మాట్లాడుతున్నారు.
ఉన్నారు కదా అన్న.
వాళ్ళు
చెప్పింది
మీరు మాట్లాడింది కూడా వాయిస్ రికార్డు ఉంది ఇప్పుడు మా
వచ్చిందే ఉంది
ఉన్నదే ఉన్నది
అతని సెల్లో కూడా.
ఉందని మరి
ఉన్నది.
మీరు కూడా పెళ్ళికి వచ్చిన అని చెప్పారు
పెళ్ళికి
అట్లా
ఓ అన్న
కదా.
వచ్చింది,
అన్న ఒకటి వచ్చినప్పుడు
తమ్ముళ్ళం కలిసి రాదానికి
వాళ్ళు వచ్చిందే పెళ్ళికి వచ్చి, యాక్చువల్గా పెళ్ళికి
ఇప్పుడు ఉన్నప్పుడు నువ్వు చూసుకొని
ఇప్పుడు ఇద్దరు
వచ్చి వాళ్ళ
వెళ్తావు కదా అన్న,
ఇప్పుడు ఇద్దరు.
తమ్ముళ్ళని కలిసి వెళ్తామని చెప్పింది నాతోటి.
చూసుకొని వెళ్తావు కదా.
అని చెప్పారు అంతే.
ఇప్పుడు వాళ్ళు పెళ్ళికి వచ్చినా లేకపోతే వాళ్ళ తమ్ముళ్ళు ఉన్నా ఏదైనా ఉంటే మీ సమక్షంలో
మీరు అట్లా అట్లా కాదు వార్డెన్ గారు,
మా సమక్షంలోనే వెళ్తున్నారు, మా
ఉండాలి. ఇప్పుడు మీ సమక్షంలో లేరు,
గిటిను
సార్కి
వర్కర్ ఉన్నారు.
లేరు.
ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము, మేము ఇక్కడే
నేను స్కూల్లోకి వెళ్ళినా, నేను
మీకు వాళ్ళ పిల్లలు
ఉంటాము వెళ్తామని
ఫోన్ చేస్తే
ఉన్నప్పుడు
చెప్పేసి.
స్కూల్లో ఉన్నా.
మా తమ్ముళ్ళు ఉన్నారన్న, మేము అందుకే వచ్చినాం, ఇప్పుడే వచ్చినాం, మేము అన్నం తిని మా పిల్లల్ని చూసిపోతామని చెప్పి ఇక్కడనే
వాళ్ళకి అన్నం పెడతాం,
అన్నం తినాల్సిన
కూర్చోవాలి వాళ్ళు.
వాళ్ళకి అన్నం పెడతాం మేము
అవసరం వాళ్ళకి
వాళ్ళే
ఇక్కడ,
లేదన్న.
కూర్చుకోవాలి.
మాకాళ్ళు అన్నం ఎందుకు
మీరు ఈడ
వాళ్ళకి అన్నం
పెడతారే?
ఏ క్లాస్ మీ తమ్ముడు?
పెడతాం మేము, అన్నం పెట్టాం
ఎవరు
మీ
కదా వాళ్ళకు.
మావాడు
తమ్ముడు ఏ క్లాస్?
వాళ్ళ తల్లిదండ్రులు అయితే
సెవెంత్
ఏం పేరు?
పెట్టచ్చు మేము.
మరి ఎందుకు వచ్చింది వాళ్ళు?
వాళ్ళ తమ్ముడు వాళ్ళు ఓల్డ్ స్టూడెంట్స్, వాళ్ళ తమ్ముడు కలవడానికి వచ్చారు వాళ్ళు.
తమ్ముడు మీరే ఫోన్లో మీరే మాట్లాడారు కదా.
సార్ సార్ అతనికి వాళ్ళ తమ్ముని పేరు కూడా అతనికి నోటెడ్ లేదు.
సునీత్ పాల్.
ఏ క్లాస్ అని కూడా
సునీత్ పాల్ సార్
సునీత్ పాల్ జనగాం సునీత్ పాల్ అని ఉంటుంది అక్కడ, నువ్వు వెరిఫై
చెప్తలేరు. అబద్ధమైనా కూడా అతనికి మనకు అందుబాటు ఉండాలి కదా.
రిజిస్టర్ కార్డు తెచ్చి సార్.
చేసుకో.
మీరు
అది కరెక్ట్ కాదు. ఇప్పుడు తమ్ముడు ఎందుకంటే ఏదైనా అబద్ధం ఆడినా కూడా కరెక్ట్ ఉండాలి.
కరెక్ట్ అన్న ఏం లేదు అన్న, ఒకటి
ఇప్పుడు
అబద్ధం కాదు, ఇది
అబద్ధం
అడుగుతా మీరు
వాస్తవమే, అబద్ధం
అన్న ఏం లేదు.
ఇన్ఫర్మేషన్ లేవు.
కాదు. సునీత్ పాల్
వాళ్ళ పేరెంట్స్ తోటి మాట్లాడమంటారా మీకు?
ఎవరు వాళ్ళ పేరెంట్స్ కాదు తమ్ముడు.
ఇప్పుడు నేను పేరు చెప్పిన పేరెంట్స్ వాళ్ళతో మాట్లాడమంటారా?
తమ్ముడు మీరు అదర్ పర్సన్స్ వాళ్ళ పేరెంట్స్ ఉన్నా ఎవరున్నా కూడా బాధ్యతాయుతంగా సార్ మాట్లాడతాడు. ఎవరన్నా ఇప్పుడు సార్ ఇస్తాడు.
అదే సార్ చెప్పినామన్నా, మేము వచ్చేసి కలిసేసి వెళ్ళిపోతాం అన్న, ఫ్రెష్
ఇప్పుడు
కలిసేసి వెళ్ళిపోదాం సార్కి చెప్పినాం మేము.
అయ్యి వెళ్తామని చెప్పినాము.
మీరు
మేమేం చేయలే కదా ఈడ.
చెప్పకుండా మేము లోపలికి ఎందుకు వస్తాం?
మీరు చెప్పిర్రు సార్ కూడా
ఆయన ఫుడ్ టయానికి కూడా రాలే, మేము వచ్చినాం అన్న వరకు
ఇప్పుడు మీరేం
నేనే పర్మిషన్ ఇచ్చిన
మీరు వచ్చిర్రు అన్న.
చెప్పిళ్ళు?
ఏం చెప్పినాం?
చెప్పిండు సార్ కూడా.
ఇగో మేము వచ్చి
మీది ఏ ఊరు అని అడిగినాం మేము.
మేము కాళేశ్వరం మేడిగడ్డ అని చెప్పినాం.
మాది మేడిగడ్డ అని చెప్పినాం. మేము మేడిగడ్డ అని చెప్పి పొద్దున వచ్చి 3 రోజులు
మేడిగడ్డ. ఎన్ని రోజులు ఉన్నారు అంటే 3 రోజులు అని చెప్పాడు. 3 రోజుల 3 రోజులు మీరు
మూడు రోజులు నీకు ఎవరు చెప్పారు?
3 రోజుల నుంచి ఈడ ఉంటారా అన్న
ఇక్కడ ఏం చేస్తున్నారు అని నేను
3
ఎవరన్నా?
ఫోన్
రోజుల నుంచి ఇక్కడ
3 రోజులు మేము ఎందుకు
చేయమని చెప్పినాం మేము.
3 రోజుల మీకెవరు
ఉంచుకుంటామండి? 3 రోజులు
3 రోజులు మేము
చెప్పారు?
మేము
పొద్దుగాల
ఎందుకుంటాం ఈడ?
ఉంచుకుంటాం వాళ్ళను, మాకేం పని చెప్పు,
మేము పొద్దుగాల వచ్చినామని చెప్పలే అన్న నీతో? 3 రోజులు ఉన్నామని
ఒకసారి ఈ అన్నని
గాలి ఉంచుకుంటాం 3 రోజులు.
చెప్పినావా?
మళ్ళీ తర్వాత మేము పెళ్ళికి వచ్చినాం అని
అడుగు, అన్న నీకేం చెప్పినాం అన్న మేము?
మేము 3 రోజులు మేము ఎట్లా ఉంచుకుంటాం చెప్పండి?
చెప్పిండు. అరే మీరు పెళ్ళికి వచ్చిన
అన్నని అడుగు ఒకసారి, ఎప్పుడు వచ్చినాం అన్న,
ఈ హాస్టల్ ఎట్లా ఉంచుకుంటాం 3 రోజులు?
3 రోజులు వాళ్ళు ఎందుకు ఉంచుకుంటారు?
చెప్తాడు.
వాళ్ళు పెళ్ళికి ఏడికి వచ్చి వాళ్ళు మాకు సంబంధం లేదు.
గీడికి ఎందుకు వచ్చిర్రు అని అడిగినా నేను.
అది వాళ్ళు పెళ్ళికి ఏడికి వచ్చారో మాకు
ఇప్పుడు పెళ్ళికి వచ్చిన వాళ్ళు
ఒకసారి
సంబంధం లేదు.
హాస్టల్
తమ్ముళ్ళు
ఈ
అంటే ఇది
ఉన్నారే
అన్నని అడుగు, సార్
సత్రమా గవర్నమెంట్దా? ఇది గవర్నమెంట్దా సత్రమా?
వాళ్ళు పెళ్ళికి ఏడికి వచ్చినా మాకు సంబంధం లేదు.
ఒకసారి ఈ అన్నని అడగండి మీరు.
ఆవు సార్, ఇది గవర్నమెంట్ హాస్టల్ లేకపోతే మీకు సత్రమా ఇది?
మా హాస్టల్కి అయితే మార్నింగ్ వచ్చారు, అప్పుడు మీరే చెప్పాలి. వాళ్ళు 3 రోజులు
ఇప్పుడు అదే సార్,
అంటే మేమేం తినలేదు కదా సార్ ఇక్కడ.
వాళ్ళు వచ్చి మేము వాళ్ళ ఎందుకు రాయిస్తాం? లోపల
వాళ్ళు ఫ్రెష్
తినలే కదా, ఉపవాసం ఉండడానికి వచ్చినావా ఇక్కడికి?
రాయిస్తామా?
అప్ అయ్యి వచ్చి పోతారని చెప్పి మీరే చెప్పారు కదా ఫోన్లో.
మేము వాళ్ళ లోపలికి రాయం. వాళ్ళ తమ్ముళ్ళు బయట ఎందుకు రాయిస్తాం? వాళ్ళ తమ్ముళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు వచ్చారు.
వాళ్ళు లోపల వచ్చారు కదా సార్, లోపల ఉన్నారు, లాస్ట్కు ఉన్నారు వాళ్ళు, మంచిగా పండుకున్నారు బెడ్లల్లా.
వాళ్ళ తమ్ముళ్ళు ఉన్నారు, వాళ్ళ తమ్ముళ్ళ కోసం వాళ్ళు వచ్చారు, వెళ్ళిపోమని చెప్పా.
తమ్ముళ్ళు ఉన్నప్పుడే రావాలి హాస్టల్ ఉన్నప్పుడు, తమ్ముళ్ళు ఉన్నప్పుడే రావాలి సార్ హాస్టల్ ఉన్నప్పుడు.
నేను స్కూల్లో పోయినా వాళ్ళు వచ్చేది కాబట్టి వెళ్ళిపోతారు అంతే. ఇక
స్కూల్లోకి వెళ్ళిపోయారు మేము వచ్చే వరకు వాళ్ళు. కానీ
హాఫ్ డే స్కూల్, నేను తమ్ముడు చిన్నోడే, వాడు వస్తారు. నేను చెప్పా హాఫ్ డే స్కూల్ బిడ్డ మధ్యాహ్నం వెళ్తా కదా, లేకపోతే వెళ్ళిపోరు అని చెప్పా.
మీ ఆధార్ కార్డు, వాళ్ళ బాబు ఆధార్ కార్డు, వాళ్ళ తమ్ముడు ఆధార్ కార్డు, ఆ రిపోర్టర్ ఆయనే చెప్తాడు.
నేను చెప్తాను తీసుకో. నా సెల్ నా సెల్లి వాళ్ళ డాడీకే ఫోన్ చేసిస్తా, మాట్లాడు.
వాళ్ళ డాడీ మీ డాడీ కదా.
అరే మా బాబాయ్ కొడుకు, మాట్లాడు నువ్వు వాళ్ళతోటి.
చెప్పుకో బిడ్డ.
వాళ్ళ తమ్ముడు అని ఆయన అంటాడు. వాళ్ళ నాన్న ఫోన్ చేస్తే వాళ్ళు అంటారు.
బాబాయ్ కొడుకు ఏంది, తమ్ముడే.
అరే తమ్ముడు అంటే బాబాయ్ కొడుకు తమ్ముడు అనకపోతే బామారిది అంటారా అన్న? బాబాయ్ కొడుకుని ఏమంటారు?
ఎవరు ఇదివరకు ఏం చెప్పినావు నువ్వు?
తమ్ముడే.
బాబాయ్ కొడుకుని ఏమంటారు?
తమ్ముడే
తమ్ముడు అని చెప్పిందా లేదా?
తమ్ముడే అన్నావు కదా.
మరి తమ్ముని వాళ్ళ డాడీ ఫోన్ చేసి మాట్లాడు.
ఇంకో ఇద్దరు
వస్తున్నారు, వస్తారు, ఇంకా కూడా వస్తారు, ఇంకో నలుగురు ఐదుగురు కూడా వస్తారు.
ఇప్పుడు వాళ్ళకి ఎంట్రీ కావట్లేదు కదా, మేము ఉన్నాం ఓకే.
ఉన్నాం.
వాళ్ళు వచ్చేసేపు మీరు చెప్తే వెళ్ళిపోతాం, బయటికి వెళ్ళిపోతాం.
వాళ్ళు ఇంకా రాలే కదా ఇలా లోపలికి. మేమే నలుగురం
ఇప్పుడు నీకు చెప్పిందా లేదా అన్న? నేను మార్నింగ్ వచ్చినాం అన్న, వెళ్ళిపోతాం అన్న అని చెప్పినాం మేము.
అన్న, నీకు బరాబర్ మేము చెప్పినామా లేదా?
పెళ్ళికి వచ్చిరని చెప్పారు.
చెప్పినాం.
వెళ్ళిపోతాం అన్న అని చెప్పినాం నీకు.
మేము ఇక్కడికి వచ్చినాం, కలుద్దామని ఎగిరి ఇక్కడికి వచ్చినాం, మా వాళ్ళని కలుద్దామని.
మరి దీన్ని ఇంత
వార్డెన్ చేస్తుంది ఇదంతా.
లేరు.
మా వార్డెన్ ఏమంటున్నాడు?
ఇప్పుడు తాగేసినట్టున్నారు.
ఈ వార్డెన్తో ఏం మాట్లాడినా మనం అప్పుడు?
ఇప్పుడు తాగేసినట్టున్నారు.
మీరు ఎవరికైనా చెప్పుకోపోరని చెప్పి చెప్పలేదు తమ్ముడు మేము.
అయితే ఇప్పుడు లేరు అని అంటే స్కూల్ కి పోదాం.
ఏడికి?
ఇప్పుడు ఈ స్కూల్ ఉంది కదా, ప్రైమరీ స్కూల్, ప్రైమరీ స్కూల్ కి పోదాం.
అధికారులు చూసుకుంటారు ఇక.
తమ్మునితో మాట్లాడిస్తా మీకు, వాళ్ళ డాడీతో మాట్లాడిస్తా, రిలేషన్ కాదా అన్నది.
మీ మీ వార్డెన్కి మిమ్మల్ని అధికారులు చూసుకుంటారు, మేము చూసుకుంటాం. చెప్పినా అయిపోయింది. మీరు అది వచ్చింది కదా అనుకోలేదు, ఈ లోపల అనుకోవాలి.
వాళ్ళు ఎందుకు వస్తారు?
ఇక మీ తమ్ముళ్ళు వస్తారు, మీ వస్తారు, ఇంకా అందరు వస్తారు. ఆ వార్డెన్ దీన్ని సత్రం
అంటే మేము ఈడ సత్రం లాగా ఏం తినట్లేదు కదా అన్న మేము.
సత్రం చేసుకొని ఆయన వార్డెను
ఇప్పుడు ఈడేం తినట్లేదు కదా.
ఇంకా ఈ తమ్ముడు అంటుండే ఇంకా వస్తారు, ఇంకా నలుగురు వస్తారు అని.
నువ్వు జరగని క్రియేట్ చేసి మరీ చెప్తున్నాను.
సత్రం అంటే మేము లోపలికి ఎంట్రీ అయితే తప్పన్న మేము.
నువ్వు జరగని దాన్ని క్రియేట్ చేసి చెప్తున్నావు.
ఇప్పుడు వాళ్ళు చెప్పిందే కదా నేను చెప్పింది, నేను కొత్త చెప్తలేను కదా.
నువ్వు 3 రోజుల నుంచి
1 అవర్ అయితే లేదన్న.
అన్న, నువ్వే చెప్పు, 3 రోజులు ఉంటే వాడా సార్ మమ్మల్ని ఈడ ఉంచుకుంటాడా? మీకు మేము పుక్కట్ల పూర పెడతాను, మమ్మల్ని బయటికి గెంటాడా?
మేము ఇక్కడ తినలేదు.
మేము మీకు అసలు 3 రోజులు ఉంటాను అని మేము చెప్పనే చెప్పలేను, మీరే అంటున్నారు.
1 అవర్ అయితే లేదు మేము వచ్చి.
ఎవరకు?
వార్డెన్కి.
మేమెందుకు పైసలు అవుతాం? వాడడానికి పైసలు దగ్గర మాకెందుకు?
వెళ్ళిపోయి, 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 మీ హాస్టల్ బయట వెళ్ళిపోయి, వెళ్ళిపోయి, వెళ్ళిపోయి.
పెళ్ళికేనా?
వాళ్ళు ఎడిగా పోయి పెళ్ళికి పోయి గలికి పోయి మాకే.
ఇక తమ్ముని అవసరం లేదు.
తమ్ముళ్ళు లేదంటే మేము డౌట్.
అరే బాబు, అరే మీ తమ్ముడు వచ్చాక జాయిన్ రాపో, ఆప్ చేస్తే అప్పుడు రాపో, మేము వదిలించుకోవాలి పో.
Hi, this is Neha Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.